యేసుక్రీస్తు నామములో Krupa dhwani ministry తరపున మా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. గతించిన దినములంతా ఆయన రెక్కల నీడలో కాచి కాపాడి, మరి ఈ నాలుగో నెలలో ప్రవేశపెట్టిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకొని లైవ్ను ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, స్తుతి స్తోత్రాలు. గతించిన 3 నెలలు, మూడో మాసం అంతా కాపాడి, నాలుగో మాసం 7వ తండ్రి తారీఖు దినాన్ని మాకు ప్రవేశపెట్టినందుకు వందనాలు. ఇదిగో ఈ రాత్రికాల వేళలో విజ్ఞాపన ప్రార్థన చేయుటకు కృప అనుగ్రహించినందుకు వందనాలు. దేవానికి మహిమ కలుగును గాక. లైవ్లో మాతో కలిసి ఏకీభవిస్తున్న అనేక బిడ్డలను నాయన మాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించే కృప, మనసు, సహాయమును, సమయమును అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ రాత్రికాల వేళలో లైవ్ ద్వారా ప్రార్థన చేయటానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి స్తుతి స్తోత్రాలు. ప్రభువా, అనేకుల్ని మీరు నడిపించి, అనేకుల్ని ప్రభువా నా తండ్రి మీరు నడిపించి మాతో కలిసి దేశం కొరకు, రెండు తెలుగు రాష్ట్రాల కొరకు, అనేక ప్రజల కొరకు విజ్ఞాపన చేసి ప్రభువా, విజ్ఞాపన ప్రార్థనలో ఏకీభవించే కృప అనేకులకు మీరు దయచేయండి. పాటల్లో తండ్రి, ప్రార్థనలో నాయన నీ కృప మాతో ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటలు పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరచుకుందాం. కొత్త పాట. హల్లెలూయా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపం నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. అపురూపం నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.
నీ ప్రేమ నాలో ఉదయించగా, నా కొరకు సర్వము సమకూర్చెనే. నీ ప్రేమ నాలో ఉదయించగా, నా కొరకు సర్వము సమకూర్చెనే. నన్నేల ప్రేమించ మనసాయెను, నీ మనసెంతో మహోన్నతము. కొంతైనా నీ రుణము నే తీర్చనా, నీవు లేక క్షణమైన బ్రతికేదెలా? విరిగి నలిగిన మనసుతో నిన్నే సేవించెదా నా యజమానుడా, సేవించెదా నా యజమానుడా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. నిలిచెను నా మదిలో నీ వాక్యమే, నాలోన రూపించే నీ రూపమే. నిలిచెను నా మదిలో నీ వాక్యమే, నాలోన రూపించే నీ రూపమే. దీపము నాలో వెలిగించగా, నా ఆత్మదీపము వెలిగించగా, రగిలించే నాలో స్తుతి జ్వాలగా, స్తుతి జ్వాలలు భజించి నిన్నే కీర్తింతును. జీవిత గమనం స్థాపించితివి, సీయోను చేర నడిపించుమా, సీయోను చేర నడిపించుమా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. నీ కృప నా ఎడల విస్తారమే, నా ఏనాడు తలవని భాగ్యమిది. నీ కృప నా ఎడల విస్తారమే, ఏనాడు తలవని భాగ్యమిది. నీ కృప నాకు తోడుండగా, నీ సన్నిధియే నాకు నీడాయెను. నీ ఘన ఘన కార్యములు నీవు చేయగా, కొదువ లేదాయె నాకెన్నడు.
ఆత్మబలముతో నన్ను నడిపించే నా గొప్ప దేవుడవు నీవేనయ్యా, బహు గొప్ప దేవుడవు నీవేనయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపం నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. అపురూపం నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు, నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లైవ్లో ఉన్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు ఈ వీడియోను పంపించండి. ప్రతిదినము రెండు తెలుగు రాష్ట్రాల కొరకు ప్రార్థన చేయుటకు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా, దీన స్థితి అందున సంపన్న స్థితి అందున నడచినను ఎగరినను సంతృప్తి కలిగి ఉందునే. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, బలహీనతలాయందునా అవమానములాయందునా పడినను కృంగినను నీ కృప కలిగి ఉందునే. బలహీనతలాయందునా అవమానములాయందునా పడినను కృంగినను నీ కృప కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా. సీయోను శాలేము మన నిత్య నివాసము చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి ఉందునే. సీయోను శాలేము మన నిత్య నివాసము చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను రాజా, జగమెరిగిన నా యేసు రాజా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రతి నిత్యము ఆయన్ను ఆరాధించుటకు, మహిమపరచుటకు, స్తుతులు చెల్లించుటకు ప్రభు చూపిన కృపను బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లించుకుంటున్నా. అనుదిన ప్రార్థన దేశం కొరకు, రాష్ట్రాల కొరకు, రెండు తెలుగు రాష్ట్రాల కొరకు, తెలుగు రాష్ట్రం యొక్క క్రైస్తవులు బిడ్డలందరి కొరకు, మరి క్షేమము, యెరూషలేము క్షేమము కోరి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ప్రతి ఒక్కరిపైన ఆయన దయ చూపి, ఆయన దయలో ప్రతి ఒక్కరిని కాపాడటానికి ప్రభు సిద్ధంగా ఉండు గనక ఈ సమయంలో మనమందరం కలిసి ప్రార్థన చేస్తూ ప్రభుని మహిమపరుస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రతి ఉద్రేకాలను ప్రభువే ముందుండి ప్రతి ఉద్రేకాలను ఆపి క్రైస్తవులపైన జరుగుతున్న ప్రతి వ్యతిరేకతలో దేవుడు మరి క్రైస్తవులపై తోడుగా ఉండి క్రైస్తవులందరినీ దేవుడు కాపాడినట్లు మనం ఈ రాత్రి ప్రార్థన చేద్దాం. అనేకుల కొరకు, అనేక కుటుంబాల కొరకు, నశించిపోతున్న వారి కొరకు, మరి దేవుని సువార్త లేని ప్రాంతాల కొరకు, రక్షణ లేని బిడ్డల కొరకు మరి లైవ్లో నాతో కలిసి లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు, ప్రతి కుటుంబంలో ప్రార్థన చేయుటకు ప్రభు చూపిన ఈ సమయంకై మరొకసారి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మనమందరం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు రెండు తెలుగు రాష్ట్రాల పైన ఆయన కనికరం ఉంచుతుడు. ఆయన కృప ఉంచి ప్రతి ఒక్కరి ప్రతి వ్యతిరేకతను దేవుడు తప్పించి ఆయన రాకడలో మనలందరినీ జ్ఞాపకం చేసుకునే కృప పరిశుద్ధాత్మ దేవుడు మరి అనుగ్రహించే విధంగా మనము ప్రార్థన చేయాలి. మనము చేయబడుతున్న ప్రార్థనే మన దేశము రక్షించబడుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాలు మరి క్షేమము, ఉద్రేకాల మధ్యలో నుండి అనేక సంఘాలలో వ్యతిరేకతను మరి ఆటంకాలను దేవుడు తప్పించి ప్రతి ఉద్రేకతను ప్రభువే తొలగించి ఆయన బిడ్డలందరినీ క్షేమంగా ఉంచి ఆయన సన్నిధిలో మనమందరం కలిసి స్తుతించే ఒక కృప మన యేసయ్య అనుగ్రహిస్తాడు. కనుక మనమందరము మెలకువ కలిగి రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేస్తూ ఈ దేశాన్ని, రెండు తెలుగు రాష్ట్రాలు, మన భారతదేశాన్ని మన దేవునికి అప్పగిస్తున్నప్పుడు ఆయన దయ, ఆయన కనికరము ఈ దేశం పైన, రెండు తెలుగు రాష్ట్రాలపైన, క్రైస్తవుల బిడ్డలపైన, వ్యతిరేకులపైన ఆయన దయ ఉంచి మనలందరిని కాపాడటానికి మనము చేయబడుతున్న ప్రార్థనే మనకు కాపుదల, రక్షణ, సమాధానము, సంతోషము. ఈ సమయంలో మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తిపట్టి మరి లైవ్లో నాతో కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నాతో కలిసి ప్రార్థన చేద్దాం. మనమందరం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు మనం మన దేశాన్ని, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సంఘాలను, బిడ్డలను, విశ్వాసులను, పాస్టర్లను, ఆయన పరిచర్య కొరకు నియమించబడిన ప్రతి సేవకుల్ని ప్రభు తోడు ఆయన కాపుదలలోకి దేవుడు ఉండునట్లు, ప్రతి బిడ్డలపైన దేవుని యొక్క కంచె, దేవుని యొక్క కాపుదల ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం. ఒక్కొక్క అంశాన్ని ఎత్తిపట్టి ఈ రాత్రి మనం విజ్ఞాపన చేద్దాం, విజ్ఞాపన ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, దేవానికి వందనాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు. పరిశుద్ధుడైన మా తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఒక్కొక్క విషయంలో ఎత్తిపట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించే అవకాశాన్ని ఇచ్చినందుకు వందనాలు. ప్రార్థించే అవకాశం ఇచ్చినందుకు వందనాలు యేసయ్య. ప్రార్థించే అవకాశం మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా నాయన తండ్రి ప్రభువా, నీ బిడ్డలైన మా అందరి పట్ల ప్రభువా నీ సన్నిధి ఉంచండి ప్రభువా. అయా నా తండ్రి ప్రభువా, ప్రతి నాయన క్రైస్తవుల పైన తండ్రి జరుగుతున్న ఉద్రేకాల మధ్యలో నుండి నాయన ప్రభువా మమ్మల్ని అందరినీ నీ చేతికి అప్పగించుకుంటున్నాం ప్రభువా. స్తోత్రాలు దేవా, నీకు వందనాలు, వందనాలు ప్రభువా. మా పక్షాన నువ్వు వ్యాజ్యెమాడే దేవుడివి, మా పక్షాన నువ్వు నిలబడి యుద్ధము చేసే దేవుడివి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. మా రెండు తెలుగు రాష్ట్రాల కొరకు మేము నాయన ఈ రాత్రి విజ్ఞాపన చేస్తున్నాం, విజ్ఞాపన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా, ప్రత్యేకంగా నాయన మా రెండు తెలుగు రాష్ట్రాలను దీవించండి ప్రభువా. ప్రతి క్రైస్తవ బిడ్డల పైన జరుగుతున్న ఉద్రేకాలను మీరు ఆపివేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఉద్రేకాల నుంచి విడిపించండి నీ బిడ్డలు ప్రభువా. అయా నీ బిడ్డలందరి పైన నీ సన్నిధి ఉంచండి ప్రభువా. నీకు వందనాలు యేసురాజా, నీకు వందనాలు అయ్యా. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. నీ తోడు లేకపోతే మేము క్షణమైనా బ్రతకలేమయ్యా. నీ తోడు మాకు కావాలి ప్రభువా. నీకు వందనాలు. నీ బిడ్డలందరి పైన నాయన, నీ దాసుల పైన, నీ సేవకుల పైన నీ కనుదృష్టి ఉంచండి ప్రభు, నీ కాపుదల ఉంచండి నాయన. అయా ప్రవీణ్ అయ్య గారి పట్ల ప్రభువా, అయా ఎంతో నా తండ్రి ప్రభువా మేము నా తండ్రి ఊహించని స్థితిలో మేము అందరం కూలిన ఉండిపోయినా ప్రభువా. అయా బిడ్డ తండ్రి ప్రభువా, కుటుంబాన్ని మీరు ఓదార్చండి. కుటుంబం పట్ల నాయన నీకు కనికరము దయచేయండి ప్రభువా. నీకు వందనాలు అయా, నీకు వందనాలు. ఆయన పైన తన ఆయన మరణం పైన న్యాయము జరిగించండి ప్రభువా. నీకు వందనాలు యేసయ్యా. లోకములో తండ్రి ప్రతి వ్యక్తులను, ప్రతి కుటుంబాలను నాయన మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా నీకు వందనాలు, వందనాలు యేసయ్య. క్రైస్తవుల పైన జరుగుతున్న ప్రతి ఉద్రేకాన్ని మీరు ఆపమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి మీరు ఆపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నీ గొప్ప నామానికే మహిమ కలుగును గాక, నీ గొప్ప నామానికే మహిమ కలుగును గాక. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, దేవా నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. దేవా నీకు వందనాలు, వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్యా. ప్రతి బిడ్డల పైన నీ సన్నిధి ఉంచండి ప్రభువా. ప్రతి కుటుంబంలో నీ కాపుదల ఉంచండి ప్రభువా. నీ కనికరమును ఉంచండి ప్రభువా, నీ కనికరమును ఉంచండి ప్రభువా. నీకు వందనాలు, నీ కనికరం ఉంచండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. దేవా నీకు వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్యా. ప్రతి కుటుంబంలో ప్రభువా నీ ప్రేమను కుమ్మరించండి నాయన. ప్రతి కుటుంబంలో నీ ప్రేమను ఉంచండి ప్రభువా. నీకు వందనాలు. నీ ప్రేమను ప్రభువా అనుగ్రహించండి ప్రభువా. నీ ప్రేమలో జీవించే భాగ్యము ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి దేవా. స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, ప్రేమ పూర్ణుడా నీకు స్తోత్రాలు, ప్రేమ స్వరూపి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. బలహీనతలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, బలహీనతలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. స్వస్థత దయచేయండి నాయన, స్వస్థత దయచేయండి. అనేక బలహీనతల చేత ప్రభువా చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు ప్రతి ఒక్కరు మీరు బలపరచండి, స్వస్థపరచండి నాయన. అయా స్వస్థపరచండి ప్రభువా. నీకు వందనాలు అయా, నీకు వందనాలు. నీ దయ చూపించండి, నీ దయ చూపించండి దేశం పట్ల ప్రభువా. రెండు తెలుగు రాష్ట్రాల పైన నీ దయ ఉంచండి ప్రభువా. నీ దయలో జీవించే కృప అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు. నీ అనుగ్రహము దయచేయండి ప్రభువా. అయా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. దేవా నీకు వందనాలు. ప్రతి నాయన వ్యతిరేకలు మార్చండి, వ్యతిరేకలు మార్చండి, వ్యతిరేకల పైన నీ దయ ఉంచండి, దయ ఉంచండి, కనికరం ఉంచండి. రక్షణ దయచేయండి, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి, రక్షించండి ప్రభువా. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. అయా నీకు వందనాలు. గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి ఒక్కొక్కరిని దర్శించండి ప్రభువా, ఒక్కొక్కరిని దర్శించండి. మా ప్రార్థన అనేకుల్ని విడిపించండి, అనేకులకి స్వస్థత కలిగించండి, అనేకులకి గర్భఫలము పొందుకున్నట్టు కృప దయచేయండి. స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు.
ఏసయ్యా, ఏసయ్యా, నీ సన్నిధిలో మాకు నా తండ్రి అయా విశ్వాస నావలో మమ్మల్ని నడిపించండి. విశ్వాస జీవితంలో నడిపించండి. ప్రార్థన అనుభవంలో నడిపించండి. వాక్యపు అనుభవంలో నడిపించండి. నాయన, మా పక్షాన మీరు ఉండండి. నీ దాసుల పక్షాన మీరు ఉండండి. నీ బిడ్డల పక్షాన మీరు ఉండండి. ఒక్కొక్కరిని దీవించండి. ఒక్కొక్కరిని మీరు బలపరచండి నాయన. ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. స్తోత్రాలు. అధికారులతో మీరు మాట్లాడండి. అధికారులతో మాట్లాడండి ప్రభువా. క్షేమమును దయచేయండి మా భారతదేశాన్ని. క్షేమమును దయచేయండి ప్రభువా. ప్రతి నాయన వ్యతిరేకతల నుండి క్షేమమును దయచేయండి ప్రభువా. స్తోత్రం. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయమని లేఖనం సెలవిస్తుంది. దేవా, మా చుట్టూన్న ప్రతి బిడ్డల కొరకు, మా చుట్టూన్న ప్రతి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా చుట్టూన్న అనేకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఈ రాత్రి ఒక్కొక్కరిని మీరు దర్శించి ఒక్కొక్కరితో మీరు మాట్లాడమని మేము ప్రార్థన చేస్తున్నాం. స్తుతులు, స్తోత్రాలు. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. సమాధానం లేని బిడ్డలకు సమాధానం దయచేయండి. ఆర్థికంగా కృంగిపోతున్న బిడ్డలను లేవనెత్తండి రాత్రి. దేవా, నీకు వందనాలు. ఇల్లు, ఇంటి స్థలాలు లేక, ఇల్లు లేక నాయనా రోడ్డు మీద ఉంటున్న కుటుంబాలకు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు. అయ్యా, నీ సన్నిధిలో మేము విజ్ఞాపన చేస్తున్నాం. నీ సన్నిధిలో మొరపెడుతున్నామయ్యా. నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభువా. నీ సన్నిధిలో గోజాడుతున్నాం ప్రభువా. నీ పాదాల చెంత చేరి నీ పాదాలు పట్టుకొని బతిమిలాడుకుంటున్నాం. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, నీ దైవ సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఒక్కొక్కరి పైన నీ సన్నిధి ఉంచండి. ఒక్కొక్కరి పరిచర్య పట్ల నీ సన్నిధి ఉంచండి, నీ సన్నిధి ఉంచండి, నీ సన్నిధి ఉంచండి, నీ సన్నిధి ఉంచండి. కృప దయచేయండి. దేవా, నీకు వందనాలు. మాకు ఇచ్చిన పరిచర్యని, మాకు ఇచ్చిన చిన్న సంఘాన్ని కొద్ది మందిగా కూడి నిన్ను ఆరాధించుచుండగా మీరు దీవించండి. ఈ ప్రాంతములో అనేకుల్ని లేవనెత్తండి. ఈ ప్రాంతములో అనేకుల్ని స్థిరపరచండి. వాక్యపు అనుభవంలో, రక్షణ మార్గములో నడిపించండి. అసత్యములో నుండి సత్య మార్గములో ఒక్కొక్కరిని నడిపించుటకు మాకు కావలసిన నీ కృప దయచేయండి. మాకు కావలసిన నీ కృప అనుగ్రహించండి. మాకు కావలసిన నీ కృప దయచేయండి ప్రభువా. స్తోత్రాలు. నీ కృప అనుగ్రహించండి ప్రభువా. స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అలతి కాలాన ప్రథమ ఫలముగా వక్రపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అన్ని బలపరచండి, కృప చూపించండి. ఈ రాత్రి అంతా కాపాడి మా రెండు తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశాన్ని బలపరచండి. నీ బిడ్డలందరిపైన నీ కనికరము, కటాక్షము, నీ కాపుదల ఉంచి నడిపించి మహిమ పొందమని కృప చెల్లించుకుంటూ, మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ, యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.